ఈ ఐపీఎల్ బెట్టింగ్లు నాయన బంద్ చేయర్రి. ఈ ఐపీఎల్ బెట్టింగులు, ఈ బెట్టింగులు, యాప్ల బెట్టింగ్లు, ఈ బెట్టింగ్లు, ఆ బెట్టింగ్లు అని ఈ ప్రమోట్ చేసే ఎదవలకు చెప్తున్నా, ఈ బెట్టింగ్లకు సంబంధించి ప్రమోట్ చేసే ఎదవలకు చెప్తున్నా, ఈ బెట్టింగ్లకు సంబంధించి మీరు బాగానే ఉంటారా నాయన, పెయిడ్ ప్రమోషన్స్ తీసుకొని పక్కనే ఇంట్లో మంచిగానే ఉంటారు. కానీ ఇట్లాంటి పానాలు తీసుకున్న వాళ్ళే వాళ్ళ కుటుంబాలు మాత్రం ఆగమైపోతుంది. అందుకోసమనే పెయిడ్ ప్రమోషన్ చేయకుండ్రి, ప్రజలను ఆగం చేయకుండ్రి. అయితే ఇట్లాంటి వ్యవస్థను మాత్రం ముందుకు తీసుకురాకుండ్రి. ఈ ఆన్లైన్ బెట్టింగ్లు అని చెప్పేసి, ఈ బెట్టింగ్లు ఆ బెట్టింగ్లు అని చెప్పేసి ఈ ఉచ్చనార్థంగా పానం తీసిండు. అరే మీరు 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 ప్రమోషన్ చేసుకుంటారు కావచ్చు, బెట్టింగ్ల గురించి యాప్ల గురించి ప్రమోషన్ చేసుకుంటారు కావచ్చు, కానీ ఇక్కడ పోయేది కుటుంబాలు పోతున్నాయి. కుటుంబాలు ఆల్రెడీ మనం ఒక ఒక పేపర్లో చూసాం, ఓ నలుగురు చనిపోయారు. మరి బాధ్యులు ఎవరయ్యా దానికి? ఇక ఇప్పుడు ఇక్కడ చనిపోయిండు, అంత ముందుకు ఎవరో చనిపోయారు. తర్వాత ఏందయ్యా ఇక్కడ సిద్దిపేట కలెక్టర్గా పిఏనో గన్మెనో ఆయన ఇలా చనిపోయాడు. దురదృష్టం. ఇక ఆ డిపార్ట్మెంట్లో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండి ఇట్లా ఆయన చనిపోయాడు. అందుకోసమనే ఈ ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడితే ఆగమైపోతారు. అందుకోసమనే జాగ్రత్త. ఈ ఆన్లైన్ బెట్టింగ్ల గురించి, ఆన్లైన్ యాప్ల గురించి ఇక మనకు యుద్ధం జరుగుతూ ఎలా వీళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు. బన్నీ మన భయా సన్నీ యాదవ్ అని చెప్పేసి నా అన్వేషణ అని చెప్పేసి ఈయన తిరుగుతున్నాడు కదా. ఇక వీళ్ళిద్దరిది లొల్లి జరుగుతూనే ఉన్నది. ఇక ఇక మనోడు బైక్ తీసుకొని పోయి ఆడిపోయి ట్రావెల్ చేసిందని ఈయన అంటాడు, ఈయన నేను పోలేదని వీళ్ళు అంటారు. వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఎక్కడికి బెట్టింగ్లకు సంబంధించిన ప్రమోషన్స్ చేస్తున్నారట. అయితే ఒక విధంగా ఈ ఈ యాప్లకు సంబంధించి వాస్తవంగా ఆ నా అన్వేషణ చెప్పింది అయితే వాస్తవంగా అట్లా వేయడం అనేది అయితే తప్పే. వాస్తవంగా బన్ భయ్యా సన్నీ యాదవ్ చేసేది మరి చేస్తుండా చేస్తలేదా తెలియదు, కానీ ఒక విధంగా మరి ఈ బెట్టింగులకు సంబంధించి అయితే ఇలా చేయడం మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఉచ్చనార్థంగా ఇక్కడ పానాలు పోతున్నాయి. ఏమైనా ఉంటే పని చేసుకొని బతుకుర్రి, కానీ బట్ ఇట్లాంటి ఆన్లైన్ బెట్టింగ్లు అని చెప్పేసి ఇలా వస్తే రేపు పోతే ఇవాళ మళ్ళీ నేను ఇంకా ఎక్కువ సంపాదించుకుంటానంటే ఆస్తులు కాదు ప్రాణాలే పోయే పరిస్థితి వస్తుంది. సో అందుకోసమని ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు సంబంధించి, యాప్లో బెట్టింగ్లకు సంబంధించి ఇగో ఇలాంటి బెట్టింగ్లకు జర దూరంగా ఉండాలి. ఇది అయితే ఇక రోజు వాళ్ళకు లొల్లి నడుస్తుంది. నా అన్వేషణ భయ సన్నీ యాదవ్కు సంబంధించి లొల్లి నడుస్తూనే ఉన్నది. జర ఆపేయాలి ఇట్లాంటి ఈ IPL betting ఓ BTech student BTech student ప్రాణం తీసింది. లక్షలకు లక్షలు బెట్టింగ్ పెట్టి అవి పోవడంతో శనివారం ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుని సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో జరిగిన ఘటన. చెప్తున్నా కదా, లక్షలు లక్షలు ఓడగొట్టుకుంటాడు. ఎవరయ్యానంటే బీటెక్ స్టూడెంట్. ఇగో ఈ బీటెక్, ఎంటెక్, ఈటెక్ ఇవి ఇట్లా ఇవన్నీ కథలు పడితే ఈ ఈ పనులు అయితే. అందుకోసమనే జర జాగ్రత్తగా ఉండుర్రి అయ్యా, తల్లిదండ్రులలో చూడుండ్రి. మరి ఇట్లాంటి పరిస్థితి అవుతుంది. మీ పిల్లలకి ఇట్లా జర జాగ్రత్తగా ఉంచేసి ఈ బెట్టింగ్లలో కానీ ఆన్లైన్ బెట్టింగ్లు, ఈ ఐపీఎల్ బెట్టింగ్లు, ఈ బెట్టింగ్లకు బెట్టింగ్లకు సంబంధించి జర దూరంగా ఉంచుర్రి. అయితే ఇక ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది.